గత 11 మాసాలు మీ రెక్కల కింద భద్రము చేసి డిసెంబర్ మాసాన్ని మాకు ఇచ్చినందుకు మీ నామానికి వందనా చెల్లిస్తూ మొదటి బుధవారము నీ పాసన్నిధికి వస్తూ ఉన్నాం. ఇంతవరకు పాటల ద్వారా మీ నామాన్ని ఘనపరిచి ఉన్నాం. కొద్ది నిమిషాలు మీకు వాక్యము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడండి. ఆ పాత్రుణ్ణి నీ పక్ష నిలబడుతూ ఉండగా మీ సిలువ చాటును మరుగుపరుచుకొని మనవసరాన్ని మరుగుపరచి మీ దైవిక స్వరము ద్వారా నాతో మాతో మాట్లాడి మీ వాక్యము ద్వారా మాకు ఆధ్యాత్మిక జీవితాలను బలపరచి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మా కుటుంబాల్లో నిండుగా నిమ్మని వేడుకుంటూ కూడి వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో నుంచి ఒక వచనాన్ని చదువుకుందాం. గత బుధవారము ఆశ్చర్యకరుడు అనే మాట మనం ధ్యానం చేసుకున్నాం. 6వ వచనము, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. చాలండి. మనము గత బుధవారము నాడు ఆశ్చర్యకరుడుగా ఏ విధంగా గొప్ప కార్యాలు దేవుడు చేశాడో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు బలవంతుడైన దేవుడు యొక్క ప్రాముఖ్యత ఏమిటో జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని రాయబడుతూ ఉంది. అలాగే మనకు కుమారుడు అనుగ్రహించబడును అని రాయబడుతూ ఉంది. ఎవరు ఈ కుమారుడు? అసలు రావటానికి గల కారణం ఏమిటి అని మనం చదువుకుంటే 9వ అధ్యాయము 2వ వచన భాగములో, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూడాలి అంటే సర్వలోక మానవాళి పాపములో మగ్గిపోతూ ఉన్నారు. పాపమనే చీకటిలో వారు మగ్గిపోతూ ఉన్నారు. అలాంటి వారు వెలుగు చూడాలంటే వెలుగై ఉన్న క్రీస్తు రావాలి.
ఆ క్రీస్తు ఈ లోకానికి ఒక కుమారుడుగా, ఒక శిశువుగా లోకానికి వచ్చాడు. ఆయన భుజాల మీద రాజ్యభారం ఉంది. అంత మాత్రమే కాదు, లూకాసువార్త మొదటి అధ్యాయము 35వ వచ్చిన భాగములో చూడండి, అక్కడ లూకాసువార్త మొదటి అధ్యాయము 35వ వచ్చిన భాగములో, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, నిన్ను కమ్ముకు. ఆ శిశువు ఎవరంటే దేవుని కుమారుడు. మనకు శిశువు పుట్టెను అని రాయబడుతూ ఉంది. ఆ శిశువు ఎవరంటే పరిశుద్ధుడైన దేవుని కుమారుడు. 32వ వచ్చిన భాగంలో ఆ కుమారుడు ఎవరంటే చూడండి, 30 చదవండమ్మా. గొప్పవాడై సర్వోన్నత దేవుణ్ణి, సర్వోన్నత దేవుని కుమారుడుగా పిలవబడుతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమైన వర్లర్రా, ఆ శిశువు, ఆ కుమారుడు ఎవరయ్యంటే యేసుక్రీస్తు ప్రభువారికి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే పరిశుద్ధుడైన దేవుని కుమారుడుగా వచ్చాడు. ఆయనే సర్వశక్తి మంతుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అయితే యేసు ప్రభువారికి చాలా బిరుదులు ఉన్నాయి. వాటిల్లో యెషయా ప్రవక్త అంటున్న మాట ఏమిటంటే, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త, బలవంతుడైన దేవుడు. బలవంతుడైన దేవుడు అనే బిరుదు యేసు ప్రభువారికి ఇవ్వబడుతూ ఉంది. యేసు ప్రభువారు ఎవరంట? బలవంతుడైన దేవుడు అనే ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునిపే, అనగా క్రీస్తు పూర్వము 700 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఆ ప్రవచనము కొత్త నిబంధన గ్రంథములో నెరవేర్చబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మన యేసుక్రీస్తు ప్రభువారు బలవంతుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు. చాలామంది చిన్నపిల్లలు అంటుంటారు, నాకు చూడండి ఎంత బలం ఉందో, నాకు ఎంత బలం ఉందో, నా కళ్ళు చూడండి అని పిల్లలు కొన్నిసార్లు చెప్పుకుంటారు. బలవంతుడైన దేవుడు బలవంతుడైన దేవుడుగా పిలువబడుతూ, ఆ బలవంతుడైన దేవుడు తన బిడ్డల విషయంలో బలమైన కార్యాలు చేయువాడు. చూడండి, అందుకే ఒక మాట రాయబడుతూ ఉంది. యోబు గ్రంథం చూడండి ఒకసారి, 36వ అధ్యాయము 5వ వచ్చిన భాగంలో ఒక చక్కని మాట. 36, ఆలోచించుము, మా దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని తిరస్కారము చాలు. ఆయన బలవంతుడు కానీ ఎవరిని తిరస్కారము చేయడు. నేటి యుగములో కొద్దిగా బలం పొందుకుంటే చాలు, అంటే ఆర్థికముగా పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటే చాలు, తోటి వారిని కూడా లెక్క చేయరు. లెక్క చేస్తారా? కొద్దిగా డబ్బులుంటే చాలు, కొద్దిగా చిన్న ఉద్యోగం వస్తే చాలు, నాకంటే వీరుడు లేడు. కానీ మన దేవాతి దేవుడు బలవంతుడైన దేవుడై ఉండి కూడా ఆయన ఎవరిని కూడా లెక్క చేయవాడు కాదండి. అందరినీ హక్కును చేర్చుకునేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు తాను సేవ చేస్తున్న దినాలలో, కార్తీక్ సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ సేవ చేస్తున్న దినాలలో అనేకులు ఆయన వద్దకు వచ్చారు, అనేక మంది వేదగ్రస్తులు ఆయన వద్దకు వచ్చారు. అనేక మంది వచ్చిన, కొద్ది పెంచునా, అనేక మంది ఆయన వద్దకు వచ్చిన, వేల మంది ప్రజలు వచ్చిన, కుష్ఠరోగులు వచ్చినా, గుడ్డివారు వచ్చినా వారిని తాకిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు గెంటవేనే గెంటవే లేదు. మన దేవుడు బలవంతుడైన దేవుడుగా ఉన్నాడు, కానీ ఎవరిని గెంటివేనే గెంటివేల. అందుకే ఒక మాట రాయబడుతూ ఉంది. యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయములో 34 వచ్చిన భాగములో చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయము 34 వచ్చిన భాగములో, యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయము, వారి విమోచకుడు బలవంతుడు యెహోవా. చాలండి, వారి విమోచకుడు బలవంతుడు. మన దేవుడు బలవంతుడు కాబట్టి, బలము కలిగిన దేవుడు కాబట్టి మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు ఆయన. మరణం అనేది ఆయన బంధించి ఉండలేదు. ఆయన లోకానికి వచ్చింది ఎందుకంటే మరణించటానికి. ఆయన లోకానికి పుట్టింది ఎందుకంటే మరణించటానికి. పాపములో మగ్గిపోతున్న అనేక మంది ప్రజలను వారి పాపము నుండి విడిపించాలంటే బలము కలిగిన ఒక వ్యక్తి కావాలి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన బలము కలిగిన దేవుడు. ఆయన మరణాన్ని జయించే బలము కలిగిన దేవుడు. ఆయన సాతాన్ని ఓడించే బలము కలిగిన దేవుడు. ఆయన అపవాది యొక్క క్రియలను లయపరిచే బలము కలిగిన గొప్ప దేవుడు ఆయన.
అంత మాత్రమే కాదు, మన యేసుక్రీస్తు ప్రభువారు బలవంతుడుగా ఉండి విమోచకుడుగా బలమైన కార్యాలు చేయవాడు ఆయన. ఆయన బలము కలవాడు కాబట్టి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన బలము కలవాడు కాబట్టి పునరుద్ధానుడుగా తిరిగి లేస్తున్నాడుగా లేఖనాలు వర్ణిస్తూ ఉన్నాయి. గమనించండి, దేవుని ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత, దేవుని ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత వారు ఫస్ట్ ఎర్ర సముద్రం అడ్డు వస్తుంది. ఎప్పుడైతే ఎర్ర సముద్రం అడ్డుగా వస్తుందో ఆ ఎర్ర సముద్రం దాటి బయటకు వస్తారు. మోషే ప్రార్థన ద్వారా సముద్రము దాటి బయటకు వస్తారు. సముద్రము దాటి బయటకు వచ్చినప్పుడు ఒక చక్కని పాట పాడతారు. చూడండి, ఒక నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచనము. నిర్గమకాండము 15వ అధ్యాయం, యెహోవాయే నా బలము నా గానము, ఆయన నాకు రక్షణ ఆయను, నా దేవుడు అని వర్ణించుకుంటూ 6వ వచన భాగములో యెహోవా నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును. చాలండి, వారు బయటకు వచ్చిన తర్వాత దేవుడు బలము కలిగిన వాడుగా ఎంత కార్యము చేశాడో వారు వర్ణిస్తూ ఉన్నారు. మన దేవుడు ఆ సముద్రాన్ని పాయల చేసి వారు బయటికి ఏ విధంగా వచ్చారు, వారు సముద్రాన్ని పాయల చేసి వారు బయటకి వచ్చిన తర్వాత మా దేవుడు బలమగలవాడు అని వారు పాట పాడుతున్న సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. ఎంతో గొప్ప ఆశ్చర్య కార్యం అండి. 15వ అధ్యాయం 13 వచ్చిన భాగములో చూడండి, 15 నీ విమోచించిన ఈ ప్రజలు నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత. చాలండి, ఏంటంట నీ బలవంతుడైన దేవుడు బలమైన కార్యాలు చేయవాడు. చూడండి, సముద్రము ఎదురుగా వస్తే వారికి అర్థము కాటల్లా, మేము చచ్చిపోతామేమో, మగ తింతేమో అనుకున్నారేమో, కానీ వాక్యము సెలవిస్తూ ఉంది, బలవంతుడైన దేవుడు వారి జీవితాలలో బలమైన కార్యములు చేయవాడు. నీ ముందర ఎంత అడ్డుబండగా వచ్చినా, నీ ఎదుట ఒక సముద్రము లాంటి అడ్డుబండ వచ్చినా బలవంతుడైన దేవుడు మన పక్షాన ఉండగా ఆ బండ కూడా మైనం వలె కరిగిపోతుందని జ్ఞాపం చేసుకోవాలి. ఆయన మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరూ లేరు. ఆయన మనతో ఉండగా మన కష్టాలు ఉండవు. ఆయన మనతో ఉండగా ఇరుకులు ఉండవు. ఆయన మనలో ఉండగా ఆటంకాలు అనేవి ఉండవు. కాబట్టి ఆ సముద్రము దాటి వారు బయటకు వస్తూ ఉన్నప్పుడు వారికి ఇబ్బందులు వచ్చినా, ఆటుపోట్లు వచ్చినా దాటుకుంటూ బయటకు వచ్చారు. మా దేవుడు బలము కలిగిన దేవుడు అని వారు పాట పాడుతూ ఉన్నారు. మన దేవుడు బలవంతుడైన దేవుడు, బలమైన కార్యాలు చేయవాడు. నీ జీవితంలో, ఆ జీవితంలో కొన్ని అడ్డుబండలు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని అడ్డుబండలు మనకు ఎదురుగా వస్తూ ఉంటాయి. నువ్వు విశ్వాసం ఉంచగలిగితే ఆ అడ్డుబండ కూడా దేవుడు తీసివేస్తాడని జ్ఞాపకం చేసుకోవాలి. అడ్డుబండ కూడా నీకు నీ ఆత్మీయ జీవితానికి వస్తున్న అడ్డుబండ, అలాగే ఆశీర్వాదం పొందుకోవడానికి వచ్చే అడ్డుబండ ఏది ఉన్నా కూడా ఆయన నమ్మగలిగితే దేవుడు తీసివేస్తాడని జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు బలవంతుడైన దేవుడు, బలమైన కార్యాలు చేయువాడు. చూడండి, మరో చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము, న్యాయాధిపతులు 16వ అధ్యాయములో ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. న్యాయాధిపతులు 16వ అధ్యాయము 16వ వచనము.
ఆమె అనుదినమును మాటల చేత
ఆమె అనుదినము మాటల చేత బాధించి తొందర పెడుచున్నది.
బాధించి తొందరపెట్టుచున్నది. అతడు ప్రాణము తీసివేసి
17వ వచనములో, నా తల్లి గర్భం నుండి పుట్టిన మొదలుకొని నాజీరు చేయబడిన వాడిని ఉన్నాను, నా తల మీదకి మంగళగతి రాలేదు, నా క్షౌరము చేసిన నా బలం నాలో నుండి నాకు నా జుట్టు కత్తిరిస్తే, నేను కటింగ్ చేసుకుంటే నాలో ఉన్న నా బలం ఏమైందంట చెప్పాలా?
నా తల్లి
ఇక్కడ ఏముందమ్మా 17వ వచనంలో, ఎప్పుడైతే నాకు క్షౌరము చేసిన ఎడల నా బలం నాలో నుండి తొలగిపోయెను. చూడండి, సంసోను అనే భక్తుడు దేవుని అభిషేకం ద్వారా పుట్టిన కుమారుడు, అభిషేకం ద్వారా పుట్టిన కుమారుడు.
నాజీరు వ్రతము చేసిన వాడు అంటే నాజీరు వ్రతం అనగా ప్రత్యేకముగా ఉండే కుమారుడు. ప్రత్యేకముగా ఉండే కుమారుడు ఒకరు దినమందు పాపంలో పడిపోయాడు. పడిపోయి ఒక స్త్రీ మోహంలో పడిపోయాడు. పడిపోయి ఆ స్త్రీ ఇసికిస్తా ఉంది, నీ బలం ఎక్కడ ఉంది చెప్పు, నీ బలం ఎక్కడ ఉంది చెప్పు. కొన్నిసార్లు అబద్ధం ఆడతాడు. అబద్ధం ఆడి కట్టేస్తే జిగ్గులు లేస్తాడు, అబద్ధం ఆడతాడు. అయినా కూడా ఆ నమ్మల చివరిగా ఎక్కడుందో చెప్పు, ఎక్కడుందో చెప్పు అని ఇసుకిస్తా ఉంటే నా బలము నా జుట్టులోనే ఎక్కడుందంట, నాకు కత్తిరించుకుంటే చాలు నా బలం పోయిద్ది అని చెప్పేశాడు. క్షణికమైన పాపం చేశాడు. ఎవరమ్మా? సంసోను. దేవుని చేత అభిషేకించబడిన వాడు, దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు, దేవుని ప్రణాళికలో ఉన్నవాడు, దేవుని చేత ఏర్పాటు చేయబడి ముందుకు కొనసాగుతున్న సంసోను జీవితంలో పాపములో పడిపోతున్న వాడిగా చూస్తూ ఉన్నాం. చివరికి ఏమైంది? 16వ అధ్యాయం 19 వచ్చిన భాగంలో 16-19, ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాడి చేత అతన్ని తల మీద క్షౌరము చేయించిన తర్వాత అతని బలము తొలగిపోయెను. ఎవరు బలం అంట? సంసోన్లో దేవుని బలం ఉంది, సంసోన్లో అభిషేకం ఉంది, సంసోన్లో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి అతని యొక్క జుట్టులో. కానీ అతను అంతా పోగొట్టుకున్నాడు. చివరికి ఏమైంది తెలుసా? 30వ వచనం, 30వ వచనం,
నేనును ఫిలిష్తీయులను చనిపోదుము
ఫిలిష్తీయులను చనిపోదుము గాక చెప్పి బలముతో వంగినప్పుడు.
చెప్పి
చాలండి, ఒక్కసారి నాకు నీ బలము కావాలి ప్రభువా. ఎప్పుడైతే సంసోన్ని పట్టుకున్నారు, బంధించారు, కళ్ళు పీకేశారు, గుళ్ళో పెట్టేశారు. ఎందుకు? పాపము చేసినందుకు. ఏం చేసినందుకంట? పాపము. ఒక్కసారి దేవుణ్ణి విశ్వాసులు, దేవుణ్ణి నమ్మిన వారు పాపము చేస్తే ఎగతాళి వస్తుంది, అవమానం వస్తుంది, అని గెంటేస్తారు. క్షణికమైన పాపం జోలికి పోయావా నీ జీవితంలో ఎప్పుడు పైకి లేగటం లేగవాలి నీ వల్ల కూడా కాదండి. సంసోను కదా అదే దేవుని బిడ్డ, అభిషేకించబడిన వాడు, ఏర్పాటు చేయబడిన వాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు, నాజీరు వ్రతము కలిగిన సంసోను చివరికి ఏమైందంట?
పాపము చేయటానికి పూనుకున్నాడు. ఒక స్త్రీ మోహము పడిపోయాడు, దేవుణ్ణి బలాన్ని పోగొట్టుకున్నాడు. జాగ్రత్త సుమా, నేను ఆ జీవితాలలో బలము కలిగిన దేవుడు నీలో బలముంచాడు. బలవంతుడైన దేవుడు నీకు నాకు దేవుడు బలాన్ని ఇచ్చాడు. పాపము చేసి బలాన్ని పోగొట్టుకున్నామంటే చివరికి ఏమైందంట? సంసోను వలె ఎగతాళి పాలవుతాం కదా. సంసోను ఏం చేశారు? కళ్ళు పీకేసి గుళ్ళో నుంచో పెట్టి చివరికి ఏమైంది? ఎగతాళి చేస్తున్నారే. ఎందువల్ల? దేవుని బిడ్డలు పాపం జోలికి పోతే ఎగతాళి పాలవుతామని జ్ఞాపం చేసుకోవాలి. దేవుని బలాన్ని పోగొట్టుకొని ఒక్కసారి నన్ను సహాయం చే ప్రభు అని బతిమలాడుతున్నాడు దేవాదేవుణ్ణి. తర్వాత బతిమలాడుతూ ఉంటే ఆత్మ వచ్చిన తర్వాత ఆ తల మీద చిన్న ఇంట్రుకలు వస్తూ ఉన్నాయి. బలం వచ్చింది. ఆ దాగోను గుణ మొత్తం పడేశాడు, బలమైన కార్యాలు చేశాడు. మన దేవుడు బలవంతుడైన దేవుడు, ఆయన బలాన్ని మనకిస్తాడు. అందుకే చూడండి 29వ కీర్తన 11 వచనము, 29వ కీర్తన 11 వచనములో ఒక మాట ఉంది. 29:11, 29:11 కీర్తనలు. యెహోవా తన ప్రజలకు బలము చాలా, తన ప్రజలకు బలాన్ని అనుగ్రహించువాడు. 18వ కీర్తన 32వ వచనం పక్కనే ఉంటుంది. 18వ కీర్తన 32వ వచనము చూడండి ఒక్కసారి. నాకు బలము ధరింపు చేయువాడు ఆయనే. చూడండి చాలండి, మనకు బలము ధరింపు చేయువాడు ఆయనే, మనకు బలాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే. సంసోనుకి దేవుడు బలం ఇస్తే బలాన్ని పోగొట్టుకున్నాడు పాపం చేసి, అది కూడా ఆధ్యాత్మిక బలము. దేవుడు సంసోనికి బలం ఇస్తే క్షణికమైన పాపం చేసి పాపం జోలికి వెళ్ళిపోయి చివరికి దేవునికే దూరం అయిపోయాడు, బలాన్ని పోగొట్టుకున్నాడు. మన దేవుడు బలవంతుడైన దేవుడు, బలమైన కార్యాలు చేయువాడు, తన బిడ్డలకు బలాన్ని ఇచ్చేవాడు. బలవంతుడైన దేవుడు బలమైన కార్యాలు చేయువాడు, తన బిడ్డలకు తన బలాన్ని అనుగ్రహించువాడని జ్ఞాపం చేసుకోవాలి. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, అయితే మనమేం చేయాలి? అవి జ్ఞాపం చేసి నా వాక్య భాగాన్ని ముగిస్తా. నెంబర్ 1, లూకాసువార్త 2వ అధ్యాయము. లూకాసువార్త మొదటి అధ్యాయము 80 వచ్చిన భాగం. లూకా సువార్త మొదటి అధ్యాయము. ఆ శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది. 2వ అధ్యాయము 40 వచనము. బాలుడు జ్ఞానంతో నిండుకొనిచి ఎదిగి బలము పొందు. లూకా సువార్త 2:40. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుకొనుచు. 4:14, 4:14. అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళింది. చాలండి, మనము ఏం చేయాలి తెలుసా? ఆత్మలో ఆత్మీయంగా వర్ధిల్లాలి. మన ఆత్మ బలము కలగా ఉండే విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే ఆత్మయందు బలాన్ని పొందుకున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ఆత్మలో బలం పొందుకొని ముందు కొనసాగారో, నీ నా జీవితాలలో ఆత్మలో బలాన్ని పొందుకోవాలి. ఇదే మాట మరొక రాయబడుతూ ఉంది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచ్చిన భాగములో కూడా ఏం సమూయేలు గురించి రాయబడుతూ ఉంది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచ్చిన భాగములో, బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచ్చు మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. ఆత్మలో బలాన్ని పొందుకోవాలి. బలవంతుడైన దేవుడు ఆత్మలో నాకు బలం దయచే ప్రభువా. ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మీయంగా నువ్వు బలముగా ఉండాలి. నువ్వు ఆత్మీయంగా ఎప్పుడు నీరసంగా ఉండకూడదండి. నువ్వు శారీరకంగా రాత్రి అన్నం తిని పగలు తినకపోతే నీరసం అయిపోతావు. అదే నువ్వు ఆత్మలో నీరసం అయిపోతున్నావంటే నువ్వు ప్రార్థన తక్కువైపోతుందని అర్థం, అంతే కదా. నువ్వు ఆత్మలో ఇప్పుడు అన్నము తినకపోతే నీరసం అయిపోతావు, అన్నం తింటే బలాన్ని పొందుకుంటావు. అలాగే ఆత్మలో నీరసం అయిపోతున్నావంటే నువ్వు వాక్యం చదవటంలా, ప్రార్థన చేయట్లా, రెండూ చేయట్లేదంటే నువ్వు ఆత్మీయంగా నీరసంగా పడిపోతున్నావు. ఎప్పుడైతే నువ్వు ఆత్మీయంగా నీరసం అయిపోతావో ప్రార్థన చేయలేవు, వాక్యం చదవలేవు, పాట కూడా పాడలేవు, పాట పాడలేవు, వాక్యం చదవలేవు, మందిరాన్ని కూడా రాకుండా వ్యర్థంగా నువ్వు ఆలోచిస్తూ ఉంటావు.
నువ్వు ఆత్మీయముగా బలాన్ని పొందుకోవాలి. నువ్వు ఆత్మీయముగా బలాన్ని పొందుకోవాలంటే ఏమి చేయాలి? నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృప చేతనే బలవంతుడు కమ్మని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి బలవంతుడైన దేవుడు మన జీవితాలలో బలమైన కార్యాలు చేయాలంటే నీ నా జీవితాలలో ఆత్మలో వర్ధిల్లాలి. రెండోదిగా ప్రార్థనలో వర్ధిల్లాలి, విశ్వాసములో వర్ధిల్లాలి. ఈ మూడు నువ్వు కలిగి ఉన్నప్పుడు బలవంతుడైన దేవుడు మన కుటుంబాల్లో బలమైన కార్యాలు చేస్తా. ప్రార్థనలో బలం కలిగి ఉండాలి, విశ్వాసములో బలము కలిగి ఉండాలి. ఇంకోటి ఏంటి చెప్పా నేను? మూడు చెప్పా. ప్రార్థనలో బలముగా ఉండాలి, విశ్వాసములో బలము కలిగి ఉండాలి, ఆత్మీయ జీవితంలో బలము కలిగి ఉండాలి. ఈ మూడు మనం బలము కలిగి ఉన్నప్పుడు ఆయన బలవంతుడు మన కుటుంబంలో బలమైన కార్యాలు చేస్తాడు. ఆయన బలవంతుడు మన కుటుంబాల్లో బలమైన కార్యాలు చేయాలంటే నువ్వు ఆత్మీయంగా పుష్టిగా ఉండాలి, ప్రార్థనలో పుష్టిగా ఉండాలి, విశ్వాసములో పుష్టిగా ఉండాలి. మన విశ్వాసకర్త యేసుక్రీస్తు ప్రభువారే, వాక్యం యేసుక్రీస్తు ప్రభువారే, ఆత్మ దేవుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారే. మొత్తానికి ఆధారము యేసు ప్రభువారే. నేనే మార్గము, సత్యము. ఆయన లేకుండా ఆశీర్వాదము లేదు, ఆయన లేకుండా విమోచన లేదు, ఆయన లేకుండా పరలోక రాజ్యము లేదు, ఆయన లేకుండా విముక్తి కూడా లేదు, ఆయన లేకుండా బలాన్ని కూడా పొందుకోలేము. తల్ల ఉంచుదాం. ఈ మాటల దేవుడు దీవించును గాక. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి నామానికి స్తోత్రాలు. ఇదనమందు బలవంతుడైన దేవుడు మా జీవితాలలో ఏ బలమైన కార్యాలు చేయవాడు అని మాతో మాట్లాడారు. అవును ప్రభా, మేము ఆత్మలో బలముగా ఉండాలి, అలాగే విశ్వాసములో బలముగా ఉండాలి, ప్రార్థనా జీవితములో బలముగా ఉండాలని మాకు నేర్పించారు. ఎప్పుడైతే ప్రార్థనలో బలము కలిగి ఉంటామో, విశ్వాసములో బలము కలిగి ఉంటామో, ఆత్మీయముగా బలము కలిగి ఉంటామో, బలవంతుడైన దేవుడు మా కుటుంబాల్లో బలమైన కార్యాలు చేస్తామని నాతో మాట్లాడారు. చెప్పిన ప్రతి మాట మాలో ఫలింపచేయండి. ఆ క్షణికమైన పాపం జోలికి పోయి మీకు దూరం అయిపోకుండా నీతో సహవాసములు ఎదిగే భాగ్యాన్ని నాకు మాకు దయచేయమని అతి ఆనందభరితులై ఆ జ్ఞానులు ఏ విధంగా నిన్ను ఆరాధించారో మేమందరం కూడా ఆత్మతో సత్యముతో ఆరాధించి మీ ద్వారా గొప్ప గొప్ప మేలు పొందుకునే భాగ్యం తెచ్చామని వేడుకుంటూ లైవ్లో వాక్యం ఉంటున్న ప్రతి కుటుంబాన్ని మీ జ్ఞాపకము చేసుకోండి.
అయ్యా ఆత్మీయముగా బలంగా ఉండే భాగ్యం తెచ్చేయండి. అలాగే విశ్వాసములు బలంగా ఉండే భాగ్యం తెచ్చేయండి. ప్రార్థనలో బలంగా ఉండే భాగ్యాన్ని నాకు మాకు దయచేసి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నాకు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిలబడదాం. ఎవరు పాట పాడదాం.